నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సికింద్రాబాద్ లాలపేట్ ఓబీసీ కోశాధికారి ఆకారం రమేష్ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావుతో కలిసి ఆయన యొక్క విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రవిప్రసాద్ గౌడ్, పలువురు బీజేపీ ప్రముఖులు హాజరయ్యారు.
సమాజంలో అనేక సంవత్సరాలుగా అణిచివేసినటువంటి కొన్ని వర్గాలని, ముఖ్యంగా ఆ వర్గాల్లో ఉన్నటువంటి మహిళల్ని భారతదేశంలో స్వాతంత్రం పూర్వము, స్వాతంత్రం తర్వాత కూడా చదువుకు దూరం ఉంచినటువంటి ఒక సందర్భంలో మహాత్మా జ్యోతిరావు పూలే మరి వారి సతీమణి సావిత్రి పూలే అణిచివేసినటువంటి ఒక సమాజంలో వాళ్ళకందరూ కూడా విద్య మనం నేర్పాలి, విద్య అందించాలి అనేటువంటి ఆలోచన వచ్చినటువంటి మహాత్మా ఫూలే గారి ఒక జయంతి నాడు భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి ఈరోజు వారికి నివాళులు అర్పణ జరిగింది. మరి ఈరోజు ఇప్పుడు కూడా సమాజంలో అణచివేతకు గురైనటువంటి అనేక వర్గాలని ఈరోజు నరేంద్ర మోదీ గారు వారిని ఆదుకున్నటువంటి విషయాన్ని ఈరోజు అదేవిధంగా విద్య కూడా అందరికీ అందాలనే దీంట్లో సర్వశిక్ష అభియాన్ లాంటి ఒక యోజనలతోని, పథకాలతోని ఈరోజు గ్రామాల్లో కూడా అనేక బీదవాళ్లకు ఈ యొక్క సర్వశిక్ష అభియాన్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక విద్యా సౌకర్యాన్ని ఈరోజు మనం గుర్తించాలి. వీటన్నిటిని కూడా మొదలుపెట్టింది ఆ రోజు ఈ ఉద్యమంలాగా మొదలుపెట్టింది మహాత్మా ఫూలే గారు, వారి సతీమణి సావిత్రి ఫూలే గారు. కాబట్టి వారిని ఈరోజు మనము స్మరించి, వారు ఒక జాతికే నాయకుడు గారు, దేశానికే నాయకుడు, ఒక సామాజిక సంస్కరణలో భాగంగా ఉన్నటువంటి మహాత్మా ఫూలే గారికి భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి ఈరోజు నివాళులు అర్పిస్తూ ఉన్నాను.